Telangana Times News స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో కాజాలోని ఓ సెల్ ఫోన్ షాప్లో చోరీ జరిగింది. సేకరించిన వివరాల మేరకు కాజాకు చెందిన చల్లా వేణుగోపాల్ రెడ్డి సాత్విక్ మొబైల్ షాప్ను నిర్వహించుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు షట్టర్ తాళాలు పగలగొట్టి మొబైల్ షాప్లో చొరబడి సుమారు యాభై వేల విలువైన సెల్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్, ఇతర సామాగ్రిని దోచుకెళ్లారు. ప్రతిరోజు మాదిరిగా గురువారం ఉదయం మొబైల్ షాప్ తెరిచేందుకు యజమాని వేణుగోపాల్ రెడ్డి షాప్ షట్టర్కు వేసి ఉన్న తాళాలు దగ్గరికి వెళ్ళగా అవి పగలగొట్టి ఉన్నాయి. దీనితో షాప్లో చోరీ జరిగిందని భావించి మంగళగిరి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపాడు.